నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur botanical garden road. ఈరోజు కూడా అలా కళ్ళు అలా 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 లాగుతున్నాయండి, అలా ఉన్నాయి చీరలు. ఇక కొత్త కొత్త చీరలు అయితే పట్టుకొచ్చేసి మమ్మల్ని మాయ చేస్తున్నావు.
<laughs> అవును. చేయాలి కదా మ్యామ్, ప్రతి వీక్ కొత్తది. ఇప్పుడు ఏంటంటే సాటర్డే మార్నింగ్ అనగానే
ఉండాలి, ఎందుకంటే మనం 3 ఇయర్స్లో ఎలా పెరుగుతున్నారు మనకు అనేది మనకు తెలుస్తోంది కాబట్టి వాళ్ళ ఇష్టాన్ని గౌరవిస్తూ మనం పెడుతూ ఉండాలి కదా. అదే కంచి కాటను అదే ఇప్పటిదాకా అంటే కష్టం. One by one one by one మార్కెట్కి తగినట్టుగా వెళ్తూ ఉండాలి. అలాగే ముఖ్యంగా అందరి పరిస్థితి వేరు. మన ఛానల్కి వచ్చేటప్పటికి సబ్స్క్రైబర్ల ఇష్టాలని నా ఇష్టాన్ని గౌరవించుకుంటూ వెళ్ళాలి వీళ్ళు.
అవును.
ఈరోజు శారీస్ ఏంటమ్మా?
Complete Kota ma'am. Last week మనం కంప్లీట్ చందేరీస్ చూపించాము.
అదే
ఈ రోజు complete Kota collections of Rangvarsha sarees start చేద్దాం.
complete Kota. Okay, start చేసేద్దాం మరి. ఇంకా ఇవి ఒకసారి మనం polishing చేయించుకోవాలి కదా.
So first silk Kota పాలిషింగ్ చేసుకోవాలి. ఇది కూడా silk Kota, pure silk Kota, hand bandhani sarees, Paithani బార్డర్స్తో వస్తున్న సారీస్.
అచ్చా, బాగుంది. ఇది ఫినిష్ అవ్వకుండా వచ్చిన శారీస్ అంటే మనం ఒకసారి ఫినిషింగ్ చేయించుకోవాలి. Pure Silk కోట తెలిసిపోతుంది. Pure Silk కోట, తర్వాత మనకి పైతని బార్డర్, పళ్ళు కూడా పైతని వస్తుంది, పైన కూడా చక్క మునియాస్ వస్తుంది, హ్యాండ్ బాందని ఇంకేం కావాలి, అన్నీ ఉన్నాయి ఇందులో. ఎంతవరకు ఉందమ్మా?
4800.
అది మీ ధర కావాలి. చాలా రీజనబుల్గా వచ్చిందండి. ఈ మాదిరి ఉన్నది 6, 5, 7 వరకు ఉంటున్నాయి, ఇంకా కూడా ఉంటున్నాయి. మనకి రంగవర్ష వారి దగ్గర వచ్చిన ధర మాత్రం 4800.
800
ఇందులో కలర్స్ ఉండవు, సింగిల్ సింగిల్.
సింగిల్.
ఓకే, కాకపోతే పాలిషింగ్ మేము చేయించుకోవాలి.
పాలిషింగ్ చేపించుకోవాలి.
ఒక్కసారి పాలిషింగ్ చేయిస్తే చీరకుండే అందం వేరండి. 4800 అంటే చాలా రీజనబుల్గా వచ్చినట్టే కొన్నవారికి తెలుస్తుంది, ఇంక నేను చెప్పక్కర్లేదు. నచ్చిన చీర ఉంటే మీరు వెంటనే పిక్ పెట్టేసేయండి. ప్లస్ హ్యాండ్ బాందని కూడా ఇది నాకు బాగా నచ్చిందమ్మా.
అవును, hand bandhani ma'am, pure hand bandhani.
ఇది పక్కన పెట్టుకుంటే బాగుంది. ఈ కలర్ కట్ల, దీనికి మళ్ళీ ప్లస్ కనకాంబరం కలర్
అవును, బ్లౌజ్ కూడా చూడండి.
సూపర్ వచ్చింది, రిచ్ బ్లౌజ్ వచ్చింది. ఇవే మనకి షోరూమ్కి వచ్చేటప్పటికి ఎలా అవుతుందంటే దీన్ని డైరెక్ట్ వీవర్స్ నుంచి తెప్పించేసింది. మనకి షోరూమ్కి వచ్చేటప్పటికి ఫినిషింగ్ అయిపోయి వచ్చేస్తుంది. 9, 8, 5, 7, 5 అట్లా ఉంటూ ఉంటాయి. సో కానీ మనకు వచ్చే ధర మాత్రం రంగువర్షాలో 48. చాలా బాగున్నాయి అమ్మలు. ఇవి pure silk Kota with Paithani border, అలాగే హ్యాండ్ బాందని,
బ్లౌజ్ కూడా రిచ్ బ్లౌజ్ వస్తుంది.
చాలా బాగుంది. రేటు రీజనబుల్గా ఉంది. ఫస్ట్ ఇది కూడా బాగుంది. మొత్తం ఈ కలర్స్ ఉన్నాయండి. ఇది ఏమైనా ఎక్కువ కావాలన్నా దొరుకుతాయా?
దొరుకుతాయి మ్యామ్.
ఓకే, ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ బాగుంది, కలర్ బాగుంది. Pure Silk కోట వస్తుంది, Paithani border, designer blouse, hand bandhani. మనకు వచ్చే ధర మాత్రం 4800.
Next sari silk Kota. Silk కోటాలో టిష్యూ.
టిష్యూ
ఇది కూడా బాగా కడుతున్నారు ఈ మధ్యన.
ఇది బాగా. అండ్ ఇది పైతిని, ఇది కూడా పైతిని మునియా బార్డర్ వస్తుంది. ఇలా చిన్న పైతిని బార్డర్స్ కూడా వస్తున్నాయి. బ్లౌజ్ కూడా మళ్ళీ హెవీ బ్లౌజ్.
హెవీ బ్లౌజ్ వస్తుంది. ప్లస్ మళ్ళీ మనకి మునియాస్ బార్డర్ వస్తుంది.
అవును,
ఇది చాలా బాగా కడుతున్నారండి ఈ మధ్యన, బాగా డిమాండ్ ఉన్న శారీ. సింగిలా కలర్సా?
కలర్స్ ఉన్నాయి.
కలర్స్ ఉన్నాయి.
ఇవి మనకి ప్రైస్ 3999.
3999కే వస్తున్నాయి. సిల్క్ కోటాలో టిష్యూ వస్తుందండి, పైతని. నెక్స్ట్ మళ్ళీ సిల్క్ కోటాలో పైతని బార్డర్, పైతని సూపర్ శారీ అండి, కట్టుకోవచ్చు. ఎంత బాగుందో అసలు. లేదు లెహెంగా అలా కూడా మనం ప్లాన్ చేయొచ్చు. చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్ ఉన్నాయి శారీస్. హెవీ బ్లౌజ్, ఫంక్షన్స్కి మనం ప్లాన్ చేసుకుంటే చాలా బాగుంటుంది.
హెవీ బ్లౌజ్ ఉంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి, మంచి సాఫ్ట్ ఉంది, ఎక్కడా గుచ్చుకునేది కాదు. చక్కగా హ్యాండ్ వోవింగ్ వస్తుంది మనకి. అసలు చీర అయితే చాలా చాలా బాగుంది. మంచి కలర్, ఇది తీసేసుకుంటే అయిపోతుంది.
ఎల్లో మీ ఫేవరెట్.
ఎల్లో ఆల్రెడీ ఒకటి కడుతున్నాను, చాలామంది అడుగుతూ ఉన్నారు, కానీ అది పాడైపోయిందండి. ఇంకా చాలాసార్లు కట్టేశాను, ఇంక దీనికి వెళ్ళొచ్చు. నెక్స్ట్ సిల్క్ కోటాలో మరొక డిజైన్, టిష్యూ కోట. ఇది మీనాకారి వీవింగ్.
అవును,
ఇవి మూడు డిజైన్స్ బాగున్నాయండి. ఫస్ట్ మనం చూసినవి కూడా చాలా రీజనబుల్గా వచ్చాయి శారీస్. పైతని బార్డర్ తోటి pure silk Kota hand bandhani వచ్చింది. అవి ఎంత ఉన్నాయంటే కొన్ని కొన్ని చోట్ల 6 నుంచి స్టార్ట్ అయ్యి 8 వరకు కూడా ఉన్నాయి. మనకి రంగవర్షాలో 4800కి వచ్చింది. మీరు పాలిషింగ్ చేయించేసుకుంటే సూపర్ శారీ. ఇది కూడా బాగుంది, 2 కలర్స్ బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఎంత ఉంది ధర?
3999 మ్యామ్.
అంతే, 3999 అండి, 3999 రూపాయలు.
ఇవన్నీ అదే ప్రైస్.
మొత్తం 5 కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి.
ఇవి ఫ్యాన్సీ సిల్క్ కోటాస్, ఇప్పుడు బాగా నడుస్తున్న సారీస్.
తెలిసిపోయింది ఇవి ఎందుకు క్లిక్ అయ్యాయంటే దానికి కూడా నేను తినకుండా ఏం చెప్పానంటే ప్యూర్ జరీకోట డిజైన్స్ అన్నాను. నిజంగా కూడానండి, ఇది కూడా ప్యూర్ జరీకోట డిజైన్, మీనాకారి వీవింగ్. అంటే ఇదే చీర మనం ప్యూర్ జరీకోటాకి వెడితే 50 పై నుంచి 70 అలా పెట్టాల్సింది ఇంత వీవింగ్ కావాలంటే. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి ఇది సిల్క్ కోట, అంత వద్దు, మనం హాయిగా రీజనబుల్గా వెళ్దాం అని అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు. దీనికి కాంట్రాస్ట్ ఇది ఇచ్చారు కదా, ఎడ్జ్ బార్డర్ మన కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, ఎడ్జ్ కాంట్రాస్ట్. దీని బ్లౌజ్ మళ్ళీ ఎలా వచ్చింది, ఎంత ఉందమ్మా?
2890.
2890 అండి. బ్యూటిఫుల్ శారీ.
కలర్స్ లేవు దీంట్లో.
ఓకే, ఈ చిలకపచ్చ చాలా బాగుంది. దీని బ్లౌజ్ ఎలా వచ్చిందమ్మా? అసలు ఈ చీరలు చాలా క్రేజ్ తెలుసా, ఇంకా నడుస్తున్నాయి ఇవి.
అవును
ఇప్పుడు మన శాతం మనకి రంగవర్ష వారి దగ్గర చాలా కొత్త కలెక్షన్ ఉంది, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లెహెంగాలు కుట్టిస్తున్నారు ఇవి.
అవును,
మీరు బల్క్గా కూడా దొరుకుతాయి కాబట్టి మీకు ఎన్ని కావాలన్నా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. చిలక పచ్చకి మంచి పింక్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగా క్లిక్ అయిందండి.
బాగా క్లిక్ అయింది.
కంచి బోర్డర్, ఇదైనా ధర మారుతుందా?
Same price ma'am,
same ధర. బాగా అసలు చాలా బాగున్నాయి నిజంగా, జరీకోట లుక్కే, చాలా బాగున్నాయి శారీస్.
same price.
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి.
రెడ్. ఇప్పుడు ఇవి పిల్లలకి లెహంగాలు డిజైన్ చేస్తున్నారండి, అలా కూడా మీరు వెళ్ళొచ్చు. కానీ కంచి బోర్డర్తో వచ్చింది కదా, మనం చిన్న ఫంక్షన్స్ కట్టేసుకోవచ్చు. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది కాబట్టి రిచ్ లుక్ కనిపిస్తుంది. నెక్స్ట్ అంతా మనం కోటా పెట్టుకున్నాం ఈరోజు.
అవును, ఈరోజు మొత్తం కోటాలో డిఫరెంట్.
ప్యూర్లో రెండు చూపించేసాం, అయిపోయింది. ఇది మళ్ళీ మనకి ఏంటంటే సెమీలో, అంటే ఫ్యాన్సీ స్టైల్లో వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కూడా 2890 అంతేనా?
890, 2300 ఇది.
అచ్చా, 2300లో ఇదైతే 2300 అండి. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. నాకు ప్యూర్ జరీ కోట, నేను గుంటూరు సఖీ ఓపెనింగ్ కట్టానండి ఇటువంటి టైపే, ఇంత పట్టు బార్డర్ తోటి.
అన్నీ సేమ్ ఫ్యాబ్రిక్.
30,000 చేంజ్ అది. ఆ లుక్ ఈ చిన్న చీరలో వచ్చేసింది, ఏం చెప్పాలి అంటే ప్యూర్ ప్యూరే, సెమీ సెమీయే.
<laughs>
కానీ అంతొద్దు అని అనుకున్నప్పుడు మనం ఇలా దీనికి వెళ్ళిపోవచ్చు. నా ఐడియా నేను ఎందుకు గుర్తు చేస్తున్నానంటే, ఇప్పుడు అంత కాస్ట్ మనకు అవసరం లేదు అని అనుకుంటే సరదాగా ఇది కట్టుకుని సరదా తీర్చుకోవచ్చు.
ఇది 2350 మ్యామ్.
కలర్స్ 35.
2350.
అచ్చా, 2350. 2350. ఈ కలర్ చాలా బాగుందండి ఇందులో. నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ, ఎంత బాగుందో గ్రీన్ అయితే కదా.
<laughs> అవును,
సేమ్ నా శారీ గుర్తుకొచ్చేసిందా అంటే సేమ్ నా జరీకోట శారీ, ఇందులో లెమన్ ఎల్లో తీసుకున్నాను నేను. సేమ్ ఇదే నమ్మలు, ఇదే సాటిన్ బోర్డరు, సేమ్ ఇంతే శారీ, 30,000 చేంజ్. ఇదెంత?
ఇది సింగిల్. ఇది 2350 మ్యామ్.
అచ్చా, 2350. ఇది కూడా చాలా బాగుందండి, సింగిల్, మీకు ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, మంచి పట్టు చీర స్టైల్లో కంచి బోర్డరు, బ్యూటిఫుల్ అండి శారీ. కట్టుకోవచ్చు, లెహంగాలా కూడా డిజైన్ చేసుకోవచ్చు. బొటిక్స్ వారు అయితే కనుక మీరు డిజైన్ చేసి ఎక్కడికైనా సేల్ చేయాలి అట్లా కావాలనుకున్నప్పుడు ఎన్ని కావాలన్నా వీరి దగ్గర దొరుకుతాయి. నెక్స్ట్ ఈసారి సిల్క్ కోటాలో కొత్త కలెక్షన్ అండి వీడి దగ్గర, చాలా బాగున్నాయి అన్నీ కూడా. 2350, 2890 అట్లా ఉన్నాయి.
8
మీరు పిక్ పెట్టేసేయండి, ధర కూడా వాళ్ళు చెప్పేస్తారు, శారీ బుక్ చేసుకోవచ్చు. కలర్స్ లేవు, అన్నీ సింగిల్.
దీంట్లో కలర్స్.
ఇక నెక్స్ట్ వీరి హిట్ శారీస్ కాటన్ కోట, ఆ చీరలోకి వెళ్ళిపోదాం.
<laughs>
మీ హిట్ శారీస్ కదా, మనం ఎన్నిసార్లు పెట్టినా చీరలు అలా సేల్ అవుతానే ఉన్నాయి.
అవును.
ఇది ఎక్స్ప్లెయిన్ చేయి.
ఇది pure handloom cotton Kota ma'am. దాంట్లో ఎక్స్క్లూసివ్ డిజిటల్ ప్రింట్స్ చేపిస్తాం.
ఓకే,
ప్రతి ఒక్కటి సింగిల్ సింగిల్ పీసెసే ఉంటాయి, అందులో మల్టిపుల్స్ ఉంటుంది, కలర్స్ ఉండవు.
అంతే
సో ఒక పీస్ తీసుకుంటే మీరే కడతారు, వేరెవరు కట్టరు.
అంతే అంతే
అలాంటి చీరలు. అండ్ ఈ ఫ్యాబ్రిక్ ఒకసారి కడితే మళ్ళీ 100% ఈ ఫ్యాబ్రిక్ కోసం వస్తారు.
అంతే. ఎందుకంటే సాఫ్ట్ కాటన్ కోట అండి, మామూలు కోటాలు అలా కాకుండా మనకి కాటన్తో పాటు మిక్స్ అయిన ఫ్యాబ్రిక్, లైట్ స్టార్చ్ పెట్టి కట్టుకుంటే ఎంత హాయిగానో అనిపిస్తుంది శారీ. బ్లౌజ్ చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా?
2100.
2100 అండి. మనం ఇంకెక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి డిజైన్లు చూపించేద్దాం, నువ్వు ధర మారితే చెప్పు. ఎంత బాగున్నాయి డిజిటల్ ప్రింట్, మనకి ప్యూర్ కాటన్ కోట.
బెస్ట్ క్వాలిటీకి వీరి దగ్గర ఎప్పుడు ఈ చీరలు చేసినా వీడియోలో అయిపోయింది కాకుండా స్టోర్కి వచ్చిన కూడా అయిపోతూ ఉంటాయి.
అవును. ఎప్పుడు మంచి. అవును.
2100లో మీకు ఈ శారీస్ వస్తాయి.
అయితే ఈ వీడియో రిలీజ్ అవ్వగానే స్టోర్కి వస్తున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అచ్చా, ఈ కాటన్ కోటా కోసం
పొద్దున్న రిలీజ్ అయితే ఈవినింగ్ వచ్చేస్తారు ఇక్కడ. అలాంటి క్రేజీ ఫ్యాబ్రిక్ ఉంది.
ఇక్కడికి వచ్చి తీసుకోవడం ఎక్కువ ఉంటుంది.
అవును. ఆహా, ఆన్లైన్లో సేల్ అవుతాయి. అది కాకుండా డైరెక్ట్ కూడా వచ్చి తీసుకుంటారు.
కాకుండా ఎట్టొచ్చి ఇవి డైరెక్ట్ వీవర్స్ నుంచి వచ్చినవండి. మీకు స్టోర్కి వచ్చేటప్పటికి ఇది కాస్త గంజి పెట్టి విస్త్రీ చేసి పంపిస్తారు అంతే. ఇవి డైరెక్ట్ మనకి వీవర్ నుంచి వచ్చిన ప్యూర్ కాటన్ కోటా శారీస్. ఇది ఎంత బాగుందో కదా, మంచి కలర్ కాంబినేషన్ ఎంత బాగుంది. Pure Silk కోటాలో వస్తాయి మనకి ఇలా.
అవును.
సేమ్ అది కాటన్ కోటాలో వచ్చిన డిజైన్ అండి. ప్రతిదానికి కూడా బ్లౌజ్ ఉంది. కాటన్ పోగు కూడా మిక్స్ అయింది కాబట్టి మీరు కుట్టించుకోవచ్చు,
ఆ బ్లౌజ్ బాగుంటుంది.
బ్లౌజ్కి వెళ్ళొచ్చు. డిజిటల్ ప్రింట్స్, ఇది కూడా చాలా బాగుంది.
ఇదైతే మనకు బాడీ ఫ్లోరల్, పళ్ళు పటోలా.
పటోలా ఇచ్చారు.
ఆల్రెడీ చాలా మంది ఇప్పుడు కాటన్స్ కొనడానికి స్టార్ట్ చేస్తున్నారు, ఎందుకంటే సమ్మర్ వచ్చేస్తుంది.
అవును, ఇంకా అయిపోయిందిలే, నీకు సంక్రాంతి వెళ్ళిపోతే మనకి ఇంక మళ్ళీ వచ్చేసినట్టే.
<laughs>
ఏ మంచి మంచి దళసరి చీరలు ఎండల్లో కట్టలేమని అనుకుని ఈ 2 నెలలు కట్టేసేయండి. ఇది కూడా చాలా బాగుంది.
ఇది చాలా ఎలా చెప్పాలంటే కలర్ఫుల్గా ఉంటుంది.
కలర్ఫుల్గా ఉంది, లైట్ కలరు, లైట్గా స్టార్చ్ పెట్టుకుని బ్లౌజ్ కాలర్ని అలా కుట్టించుకుంటే సూపర్ అమ్మ, ఇంకంతే. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుందండి. మనకి ప్యూర్ కాటన్ కోట వస్తాయి విత్ డిజిటల్ ప్రింట్స్, 2100. ఇది కూడా బాగుంది, పీచ్ కలర్ కదా, ప్రశాంతంగా ఉంది చీర.
పీచ్ కలర్,
అలా వద్దా, కలంకారీ డిజైన్ కావాలా? ఇదిగో చూడండి కలంకారీ డిజైన్, అందులో ఇంకో కలర్ ఉందా ఇచ్చేసేయండి.
ఇందులో కలర్ ఒక కలర్,
అయ్యయ్యో ఎందుకు మళ్ళీ వాళ్ళకి కలర్ నచ్చచ్చు కదా.
ఇది కలర్.
నెక్స్ట్ కలంకారీ డిజైన్. ఒకప్పుడు ఎంత హిట్ అంటే ఇవి కలంకారీ డిజైన్ అన్న చీర ఏదొచ్చినా కొనేసారండి అలా.
అవును. <laughs>
ఇప్పుడు కొంచెం తగ్గింది, అంటే నచ్చిన వాళ్ళు నచ్చి తీసుకుంటున్నారు
కోటాక్ అని ఉన్న వాళ్ళు కోటాలోనే ఉన్నారు మ్యామ్.
అంతే ఉన్నారు.
కోటా ఎవరు ఫిదా అయిపోయారో.
ఈ కలంకారీ డిజైన్ కూడా కొన్ని కొన్ని శారీస్కి బాగా హైలైట్ అవుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది అంటే ఫ్యాబ్రిక్స్కి.
అవును అవును.
ఇది కలంకారీ డిజైన్. అదొద్దు మాకు లైట్లో కావాలి, కూల్గా కావాలి, ఈవినింగ్ మేము బయటకు వెళ్ళినప్పుడు కట్టుకుంటామంటే ఇది కదా.
ఇది షేడెడ్ కోట, డబుల్ షేడ్ వస్తుంది బాడీ మొత్తం.
2 షేడ్స్ వచ్చాయి
బ్లౌజ్ అయితే ఇలా రన్నింగ్ వస్తుంది.
రన్నింగ్.
ఇవి 1950.
1950. చాలా బాగుంది శారీ. కలర్స్ ఓకే.
దీంట్లో కలర్ లేదు.
ఇది కూడా బాగుందండి. నెక్స్ట్ మంచి పింక్ వచ్చింది, బ్యూటిఫుల్ డిజైన్, ఫ్లోరల్ ప్రింట్. అన్నీ కూడా లైట్గా మీరు స్టార్చ్ పెట్టాలి అంతే, ఇంకా కట్టండి. ప్రశాంతంగా ఉండే చీరలు ఎక్కువ ఇవి రంగవర్షాలు స్టోర్లో పర్చేజ్ అయిపోతూ ఉంటాయి, ఆన్లైన్ కాకుండా.
అవును.
ఎప్పుడు ఉండే కలెక్షన్ ఏమో కదా మీ స్టోర్లో.
ఎప్పుడు కోటాస్ అయితే ఇప్పుడు అయితే అదే చెప్తున్నాం కదా, ఇప్పుడు మల్మల్ ఎలా అయిపోయిందో అలా కోటాస్.
అంతే, రంగవర్షాకు వచ్చామంటే అవి ఉంటాయి అనేది చాలామందికి ఒక ఐడియా. అది కూడా మంచి కలర్ కదా, 2 కలర్స్ బాగున్నాయి.
ఇది ఇంకొక షేడ్ పింక్.
Next colour ఇది కూడా బాగుంది.
ఇది బ్లౌజ్.
ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్స్కి బార్డర్ వచ్చింది.
హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
1950.
ఇవన్నీ 1950 మ్యామ్.
అచ్చా, ఇవన్నీ 1950 అండి, pure cotton Kota. Next sari ఇది కూడా డబుల్ షేడ్, మనకి చిన్న జరీ బార్డర్, బ్లౌజు ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్, అంటే కింది వైపు కలర్ వస్తుంది కదా బ్లౌజ్.
ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి ప్రింట్. అవును, కింద వైపు కలర్. ఇది 2 saris,
టూ కలర్స్ కూడా బాగున్నాయి, ఒకటి పీచు, ఒకటి కొంచెం గ్రీన్. తర్వాత పెయింట్కి వచ్చేసాం కదా, హ్యాండ్ పెయింటెడ్.
హ్యాండ్ పెయింటెడ్ sarees ఇవి. కాటన్ కోటాలో కంప్లీట్ హ్యాండ్ పెయింటెడ్.
నేను జాబ్ చేసేటప్పుడు మళ్ళీ మాట కట్ట వచ్చాను, ఈ చీరలు కనబడితే బతకనిచ్చేదాన్ని కాదు, ఎక్కువ కట్టుకునేదాన్ని. బాగా ఇష్టం అండి. సమ్మర్ వచ్చేస్తుంది అనేటప్పటికీ ఫిబ్రవరి నుంచి మొదలుపెట్టి కలెక్ట్ చేసుకుని దాచుకునేదాన్ని, ఇంకా వర్షాలు పడేదాకా కట్టేదాన్ని. చాలా ఇష్టమైన చీరలు. నేను ఆఫీస్కి కట్టుకెళ్తే యాంకర్స్ అందరూ చీర అడుగుతూ ఉండేవారు, ఇవి చూస్తే గుర్తొస్తుంది. ఇప్పుడు కూడా కట్టచ్చు కానీ మెయింటైన్ చేయలేను, టైం లేదు. ఏమంటారంటే వీటికి మళ్ళీ నేను గంజి పెట్టుకుని బాధలన్నీ పడలేను. ఎంత బాగుందో అసలు పెయింట్. ఎంతమ్మా శారీ?
1180.
1180. చాలా బాగుంది. 1180 రూపాయల్లో బ్యూటిఫుల్ శారీస్ అండి. నెక్స్ట్ మళ్ళీ ఆ కోటాలోనే వర్క్, మనకి machine embroidery.
Embroidery
ఇవి బాగుంటాయి పిల్లలకి. పిల్లలు కూడా చీరలు కట్టండి అమ్మా, ఎప్పుడు ఆ డ్రెస్సులు ఏం వేసుకుంటారు, హాయ్ ఇలాంటివి కట్టండి, ఎంత బాగుంటాయి. మంచి డిజైనర్ బ్లౌజ్, ఇలా ఏదైనా ఆప్లిక్ వర్క్ బ్లౌజులు ఉంటాయి, ఈ కలర్ బ్లౌజ్ వేస్తే లేకపోతే గ్రీన్ కానీ ఎంత బాగుంటుందో శారీ. ఇది ఎంత ఉంది?
1180 ma'am. ఇంకా ఇవి వస్తున్నది అన్నీ 1180.
1180. పింక్ చాలా బాగుంది. నెక్స్ట్ సేమ్ అలాగే మనకి రెండు వైపులా కూడా ఏంటంటే చిన్న ఇదేమో మనకి ప్రింటింగ్, స్క్రీన్ ప్రింటింగ్ స్టైల్లో బార్డర్ వచ్చింది,
స్క్రీన్ ప్రింటింగ్ వస్తుంది. అవును. అండ్ ఇది మొత్తం మనకి ఫ్రెంచ్ నాట్ వర్క్ అంటాం కదా, అది
ఫ్రెంచ్ not. ఇంత వర్క్ ఇలా అవుతుందంటే మంచి ఫ్యాబ్రిక్ అండి. ఇది హైలైట్ ఏంటంటే బార్డర్లో ఉన్న డిజైన్ బ్లౌజ్ ఇచ్చారు, చాలా బాగున్నాయి, కొత్త వెరైటీ.
బ్లౌజ్
ఎంత ఉందమ్మ ఇది?
Same price.
బా ఇంత బాగుంది కూడా 1180. 1180లో ఎంత బాగుందండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్, ఈ కలర్ చాలా బాగుంది. షూటింగ్లో అన్నీ ఆపేసాక ఇలా కొనుక్కున్న నాలుగు చీరలు రోజు కట్టుకుంటా.
రోజు 4.
రోజు నాలుగు,
<laughs>
పొద్దున ఒకటి వంటప్పుడు అయిపోయిన తర్వాత మధ్యాహ్నం ఫ్రెష్గా ఒకటి, సాయంత్రం ఒకటి, అట్లా అనమాట.
అవును అవును
ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి లైట్ బ్లూ, ప్రశాంతంగా ఉంది.
అవును.
నేను ఎలా అయితే ఈ చీరలకి లవర్నో అంటే ఇటువంటి వాటికి, నేను మళ్ళీ ఆ కోటాకి లవర్ కాదు, ఇటువంటి వాటికి ఇలా ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారు. ఈ చీర కనబడితే చాలు కొనుక్కు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు.
ఇది కూడా 1180.
1180.
చాలా బాగున్నాయండి ఇవి. 1180లో వస్తాయి. మొత్తం 3 కలర్స్.
3 కలర్స్.
నెక్స్ట్ మళ్ళీ మనకి ఆప్లిక్ వర్క్ టైపు ఎంబ్రాయిడరీ చేశారు కదా.
అవును, పెయింటింగ్ చేసి తర్వాత ఎంబ్రాయిడరీ, హ్యాండ్ పెయింట్ చేసి తర్వాత ఎంబ్రాయిడరీ చేసిన చీరలు ఇవి.
అచ్చా, ఆహా, ఇది పెయింట్ అయిపోయిన తర్వాత దాని చుట్టూ హైలైట్ చేసుకొచ్చారు.
అవును, బ్లౌజ్ రన్నింగ్ వస్తుంది.
అది డిస్టర్బ్ చేయడం కంటే కూడా ఏదైనా మీరు ఈ ఆరెంజ్ వేయండి, ఎక్కడికో వెళ్ళిపోతుంది చీర. 2 కలర్స్ రెండు బాగున్నాయి, బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ మంచి పింక్, తర్వాత ఇలా లైన్స్. అబ్బా చాలా చాలా బాగుందండి శారీ, బ్యూటిఫుల్ శారీ. ఇలాంటిది ఒకటి పెట్టుకోండి. ఇప్పుడు నేను వేసుకున్న బ్లౌజ్ ఇలాంటిది కానీ, ఈ బ్లౌజులు మీకు తెలుసు కదా మన విజయ శారీస్లో, చక్కగా ఇట్లా పెట్టుకోండి. లేదంటే ఆప్లిక్ వర్క్లో వైట్ పెట్టుకోండి. ఇలాంటి చీరలు కొనుక్కున్నప్పుడు మళ్ళీ ఆ బ్లౌజ్ అక్కర్లా, దానికి వెళ్ళిపోతే సరిపోతుంది.
అవును,
ఇది కూడా 1180. ఇల్లు చాలా బాగుంది. మొత్తం 3 శారీస్. నెక్స్ట్ శారీస్ అండి, ఇది కూడా బాగుంది. అలా ఊరికే మన ఈవినింగ్ కట్టుకోవడానికి, వర్క్ చేసేవారికి, తర్వాత ఒక 2 సార్లు కట్టుకున్న తర్వాత డైలీ కట్టేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది.
ఇవి స్కాలప్ బార్డర్స్తో వస్తాయి మ్యామ్. సారీ బాడీ మొత్తం మనకి యాజ్ యూజువల్ మొత్తం ఎంబ్రాయిడరీ, ఇలా కింద మొత్తం ఎంబ్రాయిడరీ వస్తుంది. బ్లౌజ్ రన్నింగ్
శారీ అంతా మామూలే. ఓకే, మనమని కంటే మనము కట్టుకోవచ్చు అంటే దానికంటే కూడా కొంచెం రెమ్మిన వయసులో ఉన్న పిల్లలు అలా కడితే మంచి బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటూ ఉంటే బాగుంది. ఇది ఎంత బాగుంది శారీ అసలు. దీనికి ఈ బ్లౌజ్కి వెళ్తే అంతే ఇంకా.
సూపర్ ఉంటుంది.
అది కూడా 1180 రూపాయలు. నెక్స్ట్ శారీ కోటాలో ఆల్ వెరైటీస్ అండి. ఇది కూడా చాలా బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది. హాఫ్ మనకు మొత్తం వర్క్ ఇచ్చేసారండి, చాలా బాగుంది.
అవును,
ఈ డార్క్ కలర్ బ్లౌజ్కి వెళ్ళండి, ఆ బ్లౌజులు కుట్టించడం కంటే కూడా అలా వెళ్తే చాలా బాగుంది. ఇది కూడా 1180.
అన్నీ 1180 మ్యామ్.
ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నట్టున్నాయి. ఇందులో ఎక్కువ కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా చాలా బాగుంది, టస్సర్ శారీలా ఉంది. 1180 రూపాయలు Kota saris with embroidery work. మీకు నచ్చింది ఏదైనా ఉంటే, ఇప్పుడు మనం చూసిన ఎంబ్రాయిడరీ వర్క్ ఏ శారీ అయినా కూడా 1180లో ఉన్నాయి. ఆ తర్వాత ధరలన్నీ కూడా 1700 అలా అన్ని రకాల ప్రైజెస్లోనూ ఉన్నాయి శారీస్. ఇది కూడా బాగుంది.
ఇది ఫుల్ మనకి చికెన్ కర్రీ స్టైల్ వస్తుంది అండ్ చిన్న బార్డర్ వస్తుంది.
చిన్న లేస్ బార్డర్ ఇచ్చారు కదా, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది కోట. అదే చెప్తున్నాను కదా, ఆప్లిక్ వర్క్ బ్లౌజ్ తీసుకుని ఉంచుకోండి. ఇలాంటివి తీసుకున్నప్పుడు హాయిగా పీకో ఫాల్ చేయించేసేసి తర్వాత మీరు చక్కగా అది కట్టేసుకుంటే సరిపోతుంది. దీనికి అది వేస్తే బ్లౌజ్ ఎంత బాగుంటుంది మరి. నువ్వు ఒకటి కుట్టించుకుని ఉంచుకో, ఈసారి ఇలాంటివి ఉన్నప్పుడు కట్టి చూపించు.
బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఓకే,
అప్పుడు నీ వయసు పిల్లలకి ఓకే అలా డిజైన్ చేసుకుందాం అని ఒక ఐడియా వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది.
బ్యూటిఫుల్ శారీ, మంచి కలర్ అండి, సెలబ్రిటీ కలర్ అంటారు అట్లా.
ఇది బ్లౌజ్. అవును.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఈరోజు వీడియోలో ఏంటంటే మొత్తం కోటా శారీస్. అంటే ఏ బడ్జెట్ నుంచి ప్లానింగ్ బాగుంది రెమీనాది, ఎందుకంటే ప్యూర్ నుంచి మామూలు వరకు కూడా, అంటే ఎవరికి ఒకటే వెరైటీ, మళ్ళీ అందరూ అన్ని బడ్జెట్లోనూ అనమాట. ఎవరికి ఏ బడ్జెట్ కావాలంటే ఆ బడ్జెట్, అంటే అందరూ కట్టుకోవాలి శారీ అన్నట్టుగా ఆలోచన చాలా బాగుంది. మీకు కూడా నచ్చిందా?
అందరికీ అయితే ఇప్పుడు కోటా అనగానే ఇప్పుడు ఓన్లీ ప్యూర్ ఓన్లీ ఆ 5 ఆ రేంజ్లో చూపించామంటే కొంతమంది కొనలేరు మనం. అలా కాకుండా ఒక వీడియోలో అందరూ కొనాలి.
అవునవును, అది మంచి ఆలోచన. ఎందుకంటే నేను కూడా అస్మానా 5000 పెట్టి నేను కొన్ను, 1100 అనుకోండి అలా గిఫ్టింగ్ పర్పస్గా. ఇప్పుడు నాకు రేపొద్దుట పిల్లలు వస్తే చిన్న ప్లాన్ ఉంది, గిఫ్టింగ్ పర్పస్గా కావాలి. అటువంటప్పుడు నీలాంటి వయసు పిల్లలు మా కోడళ్ళు ఉన్నారు, ఆ పిల్లలందరికీ చక్కగా ఇట్లా తీసుకుంటే వాళ్ళు కట్టుకుంటారు కూడా. అలా గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంటాయి. ఇక మన ఏజ్ వాళ్ళు అంటే కొంచెం బార్డర్లు అవి ఇచ్చి నువ్వు అలా వచ్చాయి కదా, అలా తీసుకోవచ్చు. అంటే అమ్మాయి చెప్పినట్టు అన్ని రేంజెస్ ఉన్నాయి, ఎవ్వరూ కూడా డిసప్పాయింట్ కాకుండా అందరూ కట్టుకునేలాగా. ఈ ప్లాన్ బాగుంది కదా, మీకు కూడా నచ్చిందా? అయితే వీడియో లైక్ చేసేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. ఈ చీరలు ఎలా ఉన్నాయి అనేది మీరు కమెంట్ చేస్తే స్టోర్ వారికి కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. Thank you so much.